నేనండి మీ Konda Dora Raju. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే మా అక్కల ఊరు Lambasingi అన్నది వచ్చామండి. ఈ Lambasingi, అరకు, పాడేరు, చింతపల్లి ఎక్కువగా సంతలన్న జరుగుతాయండి. ప్రతి వారం ఏదో ఒక గ్రామంలో అన్నది సంత జరుగుతుందండి. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మేము వ్యాపారం అన్నది పెట్టాం కదండి. ఎక్కువగా ఏంటంటే చిరుధాన్యాలు అన్నది చాలామంది అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్లు. మంచి క్వాలిటీ చిరుధాన్యాలు మనం ఎవరుకోవాలని చెప్పి మా అక్కల ఊరు Lambasingi అన్నది వచ్చామండి. ఎక్కువగా రాగులు, సజ్జలు, కొర్రలు మొత్తాన్ని ఇక్కడ దొరుకుతాయండి. చాలా సహజసిద్ధంగా అన్నది పండించి ఇక్కడ సంతల్లో కన్నా తెస్తారు. మేమైతే వచ్చామండి. మంచి క్వాలిటీ అనేది మీకు ఏ రకమైన చిరుధాన్యాలు కావాలో ఆ రకమైన చిరుధాన్యాలు తీసుకొని మీకు నీట్గా ప్యాక్ చేసి అన్నది పంపిస్తామండి. మేమైతే ఇప్పుడు Lambasingiలో అన్న సంతలోనే ఉన్నాం. మొత్తం వివరాలన్నీ మా బావగారు అన్న చెప్తారండి. నాకన్నా ఇంకా బాగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తారు.
మీరు చూస్తున్నారు కదా, ఉదయమే 4 గంటలకే ఈ మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. యాక్చువల్లీ ఈ మార్కెట్కి ఎప్పుడు మేము రెగ్యులర్గా తెలిసిన మార్కెటే, కానీ మన సబ్స్క్రైబర్లు ఏంటంటే పసుపు చాలా బాగుందని మాకు పసుపు ఇంకా పంపించండి అని చెప్పి కొండధరని అడిగారు అనమాట. అయితే మేము ఆల్రెడీ మార్కెట్కి ఉదయం 4 గంటలకే వచ్చేసాం. చూడండి, ఈ సీజన్లో ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా దొరికేది ఈ గిరిజనులు పండించే చింతపండు ఏదైతే ఉందో చూడండి, చాలా హై క్లాస్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా Lambasingi ఏరియాలో ఈ సీజన్లో ఎక్కువగా ఇక ఆల్రెడీ పనసపళ్ళు కూడా వచ్చేసాయి, చూసారా మీరు. ఇవన్నీ కూడా చాలా స్వచ్ఛమైనటువంటి చింతపండు దొరుకుతుంది ఇక్కడ. మనమైతే వచ్చింది పసుపు కావాలన్నారు కనుక మనం పసుపు కోసం వచ్చాం. అలాగే ఇప్పుడు 4 అవుతుంది కనుక ఇంకా ఈ రోడ్డు అంతా కూడా హోల్సేల్ మార్కెట్ లాగా అయిపోద్ది అనమాట. ఉదయం 4 నుంచి 7 గంటల వరకు హోల్సేల్ మార్కెట్ ఇది. అంటే ఎవరైనా వ్యాపారస్తులు వచ్చి అందరూ కొనుక్కుంటారు అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ చింతపండే, చాలా బాగుంటుంది చింతపండు. ఒక్కొక్క బుట్ట చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి ఒకసారి. మనం ఇంకా కొద్దిగా ఆగితే లైటింగ్ వస్తుంది, అప్పుడు మీకు ఐటమ్స్ అన్నీ కూడా క్లియర్గా కనబడతాయి. ఎందుకంటే చాలా చీకటిగా ఉంది, అలాగే చాలా మంచు పడుతుంది. మీరు గమనించారా లేదా, చూసారా, ఇదంతా కూడా మంచి. ఆటోలు వస్తున్నాయి, అమ్మే వాళ్ళు అమ్ముతున్నారు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారా చింతపండు గిరిజన ప్రజలతో బేరం ఆడుకోవడం, ఎవరు కావాల్సింది వాళ్ళు కొనుక్కుంటారు అనమాట. హోల్సేల్గా అనమాట. మనకి ఇంట్లోకి కిలో 2 కిలోలు కావాలంటే మాత్రం ఈ మార్కెట్కి రాకూడదు. మనం వ్యాపారం చేస్తున్నామంటేనే ఈ మార్కెట్కి రావాలి. యాక్చువల్లీ Konda Dora Raju వాళ్ళ అక్క ఉన్నారు కదా చిన్నబొరడ, వాళ్ళ దగ్గర ఉన్న పసుపు చింతపండు అయితే మనం తీసేసుకున్నాం. కానీ ఇంకా మనకి స్టాక్ అనేది సరిపోకపోవడం వల్ల మళ్ళీ మనం కూడా కొనటానికి అనేది వచ్చాం. అయితే డైరెక్ట్ రైతుల దగ్గర ఇంటికి వెళ్ళి కొనొచ్చు, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇంటి దగ్గర ఉండరు, ఈ మార్కెట్కి వచ్చేస్తారు. నిన్నటి రోజునే ప్రిపేర్ అయిపోయి ఇక్కడికి వచ్చి చలి కాసుకొని వాళ్ళు ఇక్కడ ఉండిపోవడం జరుగుతుంది అనమాట. బేరం ఆడుతున్నారు చూసారా, చిన్నది రకము పెద్ద రకం అంటున్నారు. చింతపండు మీరు ఎప్పుడు కూడా ఇంత పెద్దది చూసుంటే కామెంట్ చేయండి.
చూస్తున్నారు కదా చింతపండు, ఈ టబ్బుతో ఉన్న చింతపండుని 1600కు అమ్ముతున్నారు. తగ్గించమంటున్నారు కానీ తగ్గించట్లేదు. చెప్పాలంటే అండి గిరిజనుల కష్టానికి మనం ఎంత ఇచ్చినా తక్కువే. ఈ టబ్బు 1600 అంటే చాలా రీజనబుల్ అనిపిస్తుంది. 15 నుంచి 20 కిలోల దాకా ఉంటుందంట. ఒకసారి చూడండి, ఇక్కడ ఎవరంటే వాళ్ళు బేరం ఆడుకుంటున్నారు. ఈ పక్కంతా కూడా ఆటోలండి. ఆ ఆటోలో పక్క పెట్టేసి ఈ పక్కంతా కూడా గిరిజన ప్రజలు ఇగో పెద్ద పెద్ద వ్యాపారస్తులందరికీ అమ్మేస్తున్నారు అనమాట. లాట్లు లాట్లు అనమాట. ఇక్కడ చూస్తే ఇంకా బళ్ళు వస్తూనే ఉంటున్నాయి. వచ్చిన బళ్ళు వచ్చినట్టే చింతపండు అయిపోతూనే ఉంటుంది. ఇక్కడ చూస్తే చూసారా, గంపలు గంపలతోటి చింతపండు చాలా ఫేమస్, అసలు మామూలుగా ఉండదు. మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఆ చింతపండు సైజ్ ఎంత ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి. మామూలుగా మనం ఇళ్ళల్లో వాడే చింతపండు ఇంత పెద్దగా ఉండదన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. అంటే ఇది అడవుల్లో పూర్వం వేసినటువంటి చెట్ల ద్వారా వచ్చిన చింతపండు ఇది. అందుకే ఇంత పొడుగ్గా చక్కగా ఉంటుంది చూసారండి. చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, అంత పులుపుగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, రుచిగా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా చాలా వస్తున్నాయి ఇక్కడికి ఈరోజు. ఇక్కడ చూస్తున్నారండి పనసకాయలు కూడా వచ్చేసాయి. ఇంకా సీజన్ ఫస్ట్లో వచ్చాయి అనమాట ఈ సీజన్లో. మరి పనసకాయలు ఇంకా ముగ్గాలంటే కొంచెం టైం పట్టేలాగా ఉంది, పచ్చిగానే ఉన్నాయి కానీ పండిపోతాయి ఎండలో పెడితే. ఇక్కడ చింతపండు చూసారా, ఇది ఒక వేరే రకం. ఇక్కడ చింతపండు ఇదేమో ఒక తెల్లగా ఉంది, ఇదేమో డార్క్ ఉంది చూసారా. ఒక్కొక్కటి ఒక్కోలా ఉంటాయి, చూసి తీసుకోవాలి. ఒక పక్క చింతపండు, మరో పక్క అరటిగెలలు చూసారండి. ఇవి కూడా తినే అరటిపళ్ళేనమ్మ. ఇవి తినే ముగ్గిపోతాయా 2-3 రోజుల్లో? ఓకే, ఇదిగోండి ముగ్గిపోయినవి కూడా ఉన్నాయంట. ఎటువంటి మందులు కొట్టకుండా సహజంగా పండేటువంటి అరటిపండు. ఏ అరటికాయ పేరు, జాతి పేరు ఏంటమ్మా?
అవి బొంతరట్లు అంటారండి.
బొంత అరటి. ఓకే, బొంత అరటి అంటారంట. కొంతమంది ఆటోల్లో తీసుకొస్తున్నారండి, కొంతమంది ఏంటంటే చిన్న చిన్న గిరిజన రైతులు ఇలా కావిళ్ళలో తీసుకొస్తున్నారు. నిజానికి వీళ్ళ కష్టానికి చాలా మెచ్చుకోవాలండి. ఇప్పుడు వచ్చే చూసారండి చెర్రీ టమాటా, చిన్న టమాటా అనమాట ఇది. మీరు ఎప్పుడైనా చూసినట్లయితే కామెంట్ చేయండి. ఆల్రెడీ మన Konda Dora Raju ఛానల్లో కూడా ఈ టమాటా గురించి చెప్పాం. చాలా మెడికల్ వాల్యూస్ ఉంటాయని, ఆరోగ్యానికి మంచిది, ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడకుండా పండేటువంటి టమాటా ఇది. చూస్తున్నారా? చూస్తున్నారండి, ఇంకా తెస్తున్నారు గిరిజన ప్రజలు. చింతపండు వస్తూనే ఉంది. ఈరోజు అయితే ఎస్పెషల్లీ అద్భుతంగా ఉంది అసలు చింతపండు అయితే. చాలా బాగా లాట్లు లాట్లు వస్తున్నాయి ఇక్కడ.
ఎంత?
ఇక్కడ చూస్తున్నారండి రాంఫలం, అలాగే పైనాపిల్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంక ఇవి స్టార్టింగ్ అనమాట. రాంఫలం అయితే సీజన్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇవి చూస్తున్నారు కదా, ఇంకా మనం సీజన్ అయిపోయినాక వచ్చామని చెప్పుకోవాలి. అయితే పైనాపిల్ సీజన్ అనేది స్టార్ట్ అయింది. ఇవి ఇంకా సరిగ్గా పెరగలేదు, కాకపోతే వీళ్ళు తెచ్చేసారు ముందుగానే. మనం కొన్ని రోజులు ఆగితే పైనాపిల్ కూడా మంచిగా మనకు దొరుకుతుంది. ప్రస్తుతానికైతే రాంఫలం చూడండి ఎలా ఉన్నాయో.
ఇక్కడ టబ్బుల్లో అంటే చింతపండు చూడండి ఎంత అందంగా పేర్చారంటే చూడగానే కొనాలనిపిస్తుంది, అంత అందంగా పేర్చారు మా గిరిజనులు. చూసారా, ఇవన్నీ కూడా చాలా అందంగా పేర్చారు, చూడగానే అట్రాక్టివ్గా చాలా బాగున్నాయి. ఉదయాన్నే చలి కాసుకుంటున్నారండి. 4 గంటలకు వచ్చారు చూసారా, మంచు చూసారా ఎలాగా పడుతుందో మీద నుంచి. చలి కాసుకుంటున్నారు, బేరమాడుకునే వాళ్ళు బేరమాడుకుంటున్నారు. చాలా బాగుంటుందండి మార్కెట్. ఒకసారి మీరు చూడండి, మా గిరిజన ప్రాంతమైన లంబసింగి మార్కెట్ చాలా అద్భుతమైనటువంటి పంటలన్నీ ఇక్కడికి వస్తుంటాయండి. ఎన్ని ట్రాన్స్పోర్ట్స్ ఉన్నా సరే మా జీపుని మించిన ట్రాన్స్పోర్ట్ ఇంకోటి లేదండి. అంత సత్తా ఉంటుంది ఈ బండికి. ఈ ఘాటి ప్రాంతంలో ఎక్కువగా ఈ జీపే వాడతారనమాట. చూస్తున్నారా, జీపుల మీద దిగుతున్నాయి, ఆటోల మీద దిగుతున్నాయి. ఎంత అంటే అంత ఉంది ఈరోజు చింతపండు అయితే. ఇప్పుడు ఒక ఆటో వచ్చిందండి. ఆటోలో కూడా గిరిజనులు చూడండి ఎలా లోడ్ చేసుకున్నారో, దించుతున్నారు ఇప్పుడే. ఇంకా పైన అయితే కూడా చాలా లోడ్ ఉంది. ఇంకా ఇదంతా చింతపండే చూస్తున్నారా. ఇలాగ ఆటోల మీద, ట్రక్కుల మీద, జీపుల మీద మరి వాళ్ళు పండించేటువంటి పంట అంతా కూడా తీసుకొచ్చి ఈ మార్కెట్లో అమ్ముతుంటారు. కాకపోతే చెప్పాను కదా, ఇక్కడ కిలోలు కిలోలు కొందామంటే అవ్వదు. మనం మినిమం క్వింటాల్ క్వింటాల్ కొంటేనే వీళ్ళు అమ్ముతుంటారు అనమాట హోల్సేల్లో. చూసారండి, చేతిలో కాటా పట్టుకొని వచ్చారు. అంటే ఇక్కడే తూక వేసుకొని ఇక్కడే కొనేయడానికి వ్యాపారస్తులు. ఇదిగోండి మన సబ్స్క్రైబర్ల కోసం మనమైతే పసుపు చూపిస్తున్నాం చూసారా. ఇది పచ్చి పసుపు అనమాట. మీరు త్వరలోనే వెయిట్ చేయండి, చాలా బాగుంటుంది. మరి పచ్చి పసుపు అయితే మన దగ్గర చాలా తక్కువ ధరకే దొరుకుతుంది. త్వరలో మన వెబ్సైట్లో పెడతాం, అలాగే వాట్సాప్లో కూడా మీరు చూసి కొనుక్కోవచ్చు. మీకు ఎవరికైనా సరే ఈ యొక్క గిరిజన ఉత్పత్తులు కావాలంటే మన Konda Dora tribal products channel కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వస్తాయి. ఇక్కడ చీపుర్లు ఉన్నాయి చూసారండి. చీపుర్లు కూడా చాలా బాగుంటాయి, చాలా పెద్దగా ఉంటాయి, లావుగా ఉంటాయి. మీకు కావాల్సినవి కూడా మీరు ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. ఇక్కడైతే ఒక ఆయన బండితో తెచ్చాడండి. ఏం తెచ్చాడో చూద్దాం. చింతపండు చూసారా, చింతపండే, మొత్తం చింతపండే ఉంది ఈరోజు అయితే. చెప్పాను కదా మార్కెట్లో బండి మీద ఉంటుండగా నేను బేరం ఆడుతుంది ఇక్కడ. ఇప్పుడైతే తెల్లారిందండి, మెల్లగా సన్ రైజ్ అనేది అవుతుంది. ఒకసారి మార్కెట్ చూడండి. మార్కెట్ అయితే చిన్నదే కానీ ఐటమ్స్ మాత్రం లాట్లు లాట్లు కొనాలంటే ఈ మార్కెట్ ఖచ్చితంగా రావాల్సిందే. మనం కూడా ఇక్కడే కొంతమంది దగ్గర, అంటే నేను డైరెక్ట్గా రైతుల దగ్గర కొంటాం. ఒకవేళ ఆ ప్రోడక్ట్ ఏం దొరకలేనట్లయితే మనకి ఏంటంటే ఈ మార్కెట్కి వచ్చి మనం ఇక్కడ కొనుక్కొని మళ్ళీ ప్యాకింగ్ చేసుకుని మళ్ళీ మీకు అమ్మడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే గిరిజనులు అన్ని ప్రాంతాల నుంచి ఖచ్చితంగా ప్రతి గురువారం ఈ లంబసింగి సంతకి వస్తుంటారు. అందుకనే చూసారా ఇంకా ఉంది మార్కెట్ అయితే. చూసారు కదండి, అడ్డాకులు ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ అడ్డాకులు మనకు తెలుసు కదా, ఇస్తరాకుల కింద వాడుతుంటారు. ఈ మధ్యకాలంలో అయితే అనేక మంది హోటల్లో కూడా ఎక్కువగా వాడడం జరుగుతుంది ఇది. పూర్వకాలం నుంచి కూడా ఈ అడ్డాకులకి మంచి డిమాండే ఉంది ఇప్పటికి కూడా.
మొత్తం హోల్సేలర్లు అందరూ కూడా ఇక్కడ కొనుక్కుంటారండి. ఈ చింతపండుకి అయితే మాత్రం లంబసింగి చింతపండు చాలా బాగుంటుంది. మీరు చూడండి ఒకసారి, మనం దగ్గర నుండి చూద్దాం కొంచెం. అరటికాయలు అయితే కొన్న అవన్నీ వెళ్ళిపోతున్నాయండి, చూసారా? అరటికాయలు అన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడైతే ఆకుకూరలు, అలాగే క్యాబేజీ, బీట్రూట్ అన్నీ కూడా వచ్చాయండి చూడండి. ఇవి కూడా హోల్సేల్గా అమ్ముతున్నారు, ఇక్కడ కొనుక్కుంటున్నారు. ఫ్రెష్గా కావాల్సినవన్నీ కూడా చాలా తక్కువ ధరలో దొరుకుతాయి వ్యాపారస్తులకు మాత్రం ఇక్కడ. ఇదిగోండి క్యారెట్ కూడా ఇక్కడ ఉంది, మనం చూస్తున్నాం కదా. క్యారెట్ కూడా ఇక్కడ ఎప్పటికప్పుడు వ్యాపారస్తులు ఆడవాళ్ళు వాళ్ళందరూ కూడా ఇక్కడే డబ్బులు ఇచ్చి వెంటనే వెంటనే కొనేస్తున్నారు. చూస్తున్నారు కదా, స్వచ్ఛమైనటువంటి చింతపండు అండి, చాలా పెద్దగా ఉంటుంది. బుట్ట కూడా చాలా పెద్దగా ఉంటుంది చూడండి మీరు ఒకసారి. చింతపండు చూసారండి ఎంత అందంగా పేర్చారో, నీట్గా ఉంది. చాలా సహజసిద్ధమైనటువంటి గిరిజనులు పండించేటువంటిది, అంటే పూర్వం వేసిన చెట్ల వల్ల వచ్చిన చింతపండు ఇది.
గిట్టుబాటు ధర వచ్చేలా చెప్పమనండి.
<laughs> గిట్టుబాటు ధర లేదని అంటున్నారండి గిరిజన రైతులు.
ఈ బిజినెస్ సంబంధించిన tribal products అలాగే గిరిజనుల యొక్క ఉత్పత్తులు ఎలా అమ్ముతారు రాజు, ఎక్కడ అమ్ముతారు రాజు అని చాలా మందికి చాలా డౌట్లు అనేవి ఉంటాయండి. అందుకోసమే మనం ఏం చేసామంటే వాట్సాప్ బిజినెస్ అకౌంట్ అన్నది ఒకటి ఓపెన్ చేసామండి. స్క్రీన్ పైన అన్నది ఫోన్ నెంబర్ అనేది కనబడుతుంది. అలాగే మీకు మెసేజ్ ద్వారా కూడా వస్తుందండి. మీలో ఎవరికైనా సరే మా గిరిజనుల యొక్క ఉత్పత్తులు కావాలని ఉద్దేశం ఉంటే తప్పకుండా మీరు బిజినెస్ అకౌంట్లో కన్నా వెళ్ళి మీరు ఏదైతే ఆర్డర్ చేసారో అది మీకు తప్పకుండా కొరియర్ అనేది చేస్తారండి.
మంచి ఉందో చూడండి లంబసింగిలో. ఈ రోడ్డు పనులు అవుతున్నాయి అన్నమాట. ఒక నెల రెండు నెలలు పోతే ఈ రోడ్డు అనేది చాలా అద్భుతంగా చేస్తారు. ఇదిగోండి, ఇది వ్యూ పాయింట్కి వెళ్ళే దారి అనమాట. ఇలాగా ఇలా వచ్చేసి ఇది నర్సీపట్నం రోడ్డు, ఇలాగా ఇలా వచ్చేసి మనకి పాడేరు, జీమాడుగులో ఇటు వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి కొన్ని రోజులు ఆగితే ఈ మార్కెట్ ఇంకా మంచి ఫేమస్ అయిపోతుంది. రోడ్డు కూడా బాగా చేస్తారు కాబట్టి అప్పుడు చాలా బాగుంటుంది. మంచు అయితే చాలా ఎక్కువ ఉందండి ఈరోజు.